Hi friends, welcome to Inthi kitchen. ఈరోజు నేను క్రిస్పీగా ఫ్రైడ్ ఆనియన్స్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఇది మనం బిర్యానీలోకి, హలీంలోకి, మనం ఏదైనా రెసిపీ చేసుకోవాలన్నా మన తొందరగా యూజ్ అవుతుంది. మనం చేసి పెట్టుకుంటే ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఫస్ట్ మనం నేను ఫోర్ ఆనియన్స్ తీసుకున్నాను.
ఫోర్ ఆనియన్స్ తీసుకొని ఇలా పొడుగ్గా కట్ చేసుకోవాలండి. ఈ విధంగా అన్ని ముక్క అన్ని కట్ చేసుకొని పెట్టుకుందాం. ఇందులో మనం టూ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ యాడ్ చేసుకోవాలండి. ఒకసారి బాగా మిక్స్ చేసుకుందాం. మనం కార్న్ఫ్లోర్ యాడ్ చేయడం వల్ల మనకు ఆనియన్స్ అనేవి గోల్డెన్ బ్రౌన్లో వచ్చి చాలా క్రిస్పీగా ఉంటాయి. నెక్స్ట్ ఒక ప్యాన్ పెట్టుకొని మనం ఆయిల్ హీట్ చేసుకుందామండి. డీప్ ఫ్రై సరిపోయినంత ఆయిల్ వేసుకొని మనం ఆనియన్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అవ్వాలండి. హీట్ అయిన తర్వాత మనం ఆనియన్స్ వేసుకోవాలి. మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఫ్రై చేసుకోవాలండి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు. ఈ విధంగా సింపుల్గా ఫ్రై చేసుకోవచ్చు. మన ఇలా మనం వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చు మన ఫ్రిడ్జ్లో జిప్లాక్ బ్యాగ్లో పెట్టుకొని. చూడండి ఎంత చక్కగా ఫ్రై అయిపోతుందో. ఈ విధంగా అన్ని ఆనియన్స్ని ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేసింది కదండి, తీసుకొని పక్కన పెట్టుకుందాం అండి. మనం సింపుల్గా ఇలా ఈజీగా ఫ్రై చేసి పెట్టుకుంటే వన్ మంత్ వరకు స్టోర్ చేసుకోవచ్చండి. నా ఛానల్ కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.